ఆ, మీడియా ప్రతినిధికి స్వాగతం. ఈ విశేషంగా ఇక్కడ ఇస్కాన్ విజయవాడ తరపున కృష్ణ జన్మాష్టమి సందర్భంగా మూడు రోజుల పాటు మహోత్సవాలు మేము జరుపుతున్నాం. ఆ, ప్రతి ఒక్కరు విజయవాడ విజయవాడలో ఉన్న ప్రతి ఒక్క వాసులకి అందరికీ ఇక్కడ రావాలని మేము కోరుకుంటున్నాం. ఏ విధంగా అయితే లాస్ట్ నెల రథోత్సవంలో సుమారు నల నలభై నుంచి యాభై వేల మంది పాల్గొని ఆ, తమ జీవితాన్ని సాఫల్యం పొందారు, అదేవిధంగా ఈసా ఈ నెల ఆగస్ట్ నెలలో ఇరవై ఐదు అంటే రేపు, ఎల్లుండ, అవతెల్లుండ ఈ మూడు రోజుల పాటు మేము కృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు జరుపుకుంటున్నాం. ఉత్సవం, మహోత్సవం అనేది అందులో ఉత్సాహ ప్రతి ఒక్క మనసు ఉత్సాహాన్ని పెంచే ఒక కార్యక్రమం అండి. భగవంతుడు జన్మైనప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి వస్తాడు. అందుకే ఈ కార్యక్రమం సందర్భంగా విశేషంగా జగన్నాథ్ మందిరం, ఈ స్క్రూ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఆ, కృష్ణలంక స్క్రూ బ్రిడ్జ్ దగ్గర ఉన్న జగన్నాథ్ మందిరంలో ఇరవై ఐదు అంటే రేపు భగవంతుడికి, ఆ, స్వామివారికి సుమారు రెండు వేల కిలోల పుష్పాలతో, ఆ, పంకులతో అభిషేకం చేస్తున్నాం. దాంతోపాటు పంచామృత కలశాభిషేకాలు, నూట ఎనిమిది నైవేద్యాలు, ధూప దీప పంచామృత షోడశ అర్చనలు స్వామివారికి జరుగుతాయి. భక్తులందరికీ గమని ఆ, దీనికి మీరు ప్రత్యేకంగా పొద్దున్న ఎనిమిది నుంచి దర్శనం ఉంటుంది భగవంతుడిది, ఆ, విశాల దర్శనం. ఈ ప్రోగ్రామ్ అన్ని అటెండ్ అవుతారని మా మా తరపున విన్నపం. అదే భాగంగా ఇరవై ఆరో తారీఖు ఏ రోజు జన్మ జన్మాష్టమి విధి తిథి విధి ఉందో ఆ రోజు భగవంతుడికి సాయంత్రం పూట ఆ, శంఖాభిషేకం, మహాశంఖాభిషేకం అవుతుంది. ఎన్నో ద్రవ్యాలతో భగవంతుడికి స్వామివారికి శంఖాభిషేకం చేస్తారు. ఆ, కీర్తనలు, ఆ, నాటిక ఉత్సవాలు, దాంతోపాటు నిత్య కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అవుతాయి. ఉం. ఎంతో మంది విద్యార్థులని ఈ ఉత్సవాల్లో పాల్గొనే ఉద్దేశంతో మేము పుట్టి మహోత్సవాన్ని మొత్తం జిల్లా జిల్లాలో ఉన్న ప- పాఠశాలలు, విద్యా విద్యార్థులందరినీ ప్రోత్సహించి కాంపిటీషన్ పెడుతున్నాం. దాంట్లో భాగంగానే ఇరవై ఆరో తారీఖున సాయంత్రం పూట మన విజయవాడ ఎంపీ అయిన ఉమ్, కేశినేని చిన్ని గారు స్వయంగా వచ్చి వాళ్ళకి ట్రోఫీలు అందిస్తారు ఎవరైతే ప్రైజ్లు కొనుక్కున్నారో. ఆ విధంగా ఇక్కడ ముఖ్య అతిథి కింద వస్తున్నారు. ఈ రెండు రోజుల పాటు ఇక్కడ జగన్నాథ మందిర్లో కార్యక్రమాలు అవుతాయి.
ఇందులో సుమారు ఒక నలభై నుంచి యాభై మందికి అన్నదానాలు అవుతాయి. సో ప్రతి ఒక్కరూ విశేషంగా సమయాన్ని కేటాయించుకుని ఇక్కడికి వచ్చి భగవంతుడి దర్శనంతో పాటు ఇలాంటి కార్యక్రమాలు దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇది కాక ఇరవై ఆరో తారీఖున శ్యామ ఉండవల్లిలో మా మెయిన్ మందిరం ఉన్నది, అక్కడ రాధా శ్యామసుందర మందిరం. అక్కడ కూడా భగవంతుడికి నిత్య ఆ వస్త్రాలు అలంకరణతో పాటు భగవంతుడికి దీప ధూప నైవేద్య అర్చనలు నడుస్తాయి. అక్కడ కూడా భగవంతుడి కలశాభిషేకాలు ఇరవై ఆరో తారీఖు ఉంటాయి. కీర్తనతో పాటు ఆ సుమారు రాత్రి పదిన్నర దాకా ఆ భగవంతుడికి మహా అభిషేకాలు అవుతాయి. దాని తర్వాత ప్రతి ఒక్కరికి అక్కడ ప్రసాదాలు కూడా ఉంటాయి. హరే కృష్ణ. ఈ విధంగా ఇది మూడు ప్రోగ్రాం ఉంటాయి. పిల్లలకు ఉద్దేశించి కూడా డ్యాన్స్ కాంపిటీషన్లు, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్, ఉట్టి మహోత్సవం చిన్నపిల్లలకి ఉద్దేశించి కూడా చేస్తున్నాం. అక్కడ గోశాల పరిక్రమ, గోపూజ, ఆరతి, కృష్ణుడు గోవు ఎప్పుడు వేరు చేయలేము, వారికి ఉద్దేశించి కూడా అవి కూడా పెట్టాం. భక్తులందరికీ ఇరవై ఆరవ తారీఖున సోమవారం సాయంత్రం ఉండవల్లి మందిరంలో కూడా రాధా శ్యామ్ సుందర దర్శనం చేసుకుని జన్మ సాఫల్యాన్ని పొందండి. హరే కృష్ణ. అవుతుందో నెక్స్ట్ రోజు నందోత్సవం అంటారు. నందు మహారా నంద మహారాజు కృష్ణుని ఉద్దేశించి ఒక ఉత్సవాన్ని నడుపుతాడు. అదే రోజున ఇస్కాన్ ప్రతిష్ట ఆచార్య శ్రీ అభయ చరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాద వారి జన్మదినం కూడా. ఆ కృష్ణ కృప వల్ల ఆయన ఈ ప్రపంచానికి నందోత్సవం దినాలు వచ్చారు. అందుకే ఆయన పేరు నంద దులాల్ అని అంటారు. ఆ శ్రీల ప్రభుపాదుల వారి జన్మ, ఆచార్యుల గారి జన్మ దినోత్సవం నూట ఇరవై ఎనిమిదో వార్షికోత్సవ సందర్భంగా ఈసారి అక్కడ ఉండవల్లిలో ఉన్న కృష్ణ మందిరంలో మా ఆచార్యులకి నూతన సింహాసనాన్ని అర్పించబోతున్నాం. అది కూడా ఒక విశేషమైన మా తరపున ఆయన చరణాలకు అర్పించే ఒక సేవ. హరే కృష్ణ.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.